చెప్పండి మేడం, ఎట్లా చూస్తారు ఇవాళ మహిళా మహిళలకు సంబంధించి ఇస్తానటువంటి హామీలు?
నేను డాక్టర్ సమత అండి, స్టేట్ మహిళా మోర్చా జనరల్ సెక్రటరీని మాట్లాడుతున్నాను. స్టేట్ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఎలక్షన్స్ ముందు ఎన్ మహిళలకు ఎన్నో హామీలు ఇచ్చారు. అది ప్రభుత్వంకి వచ్చిన వెను వెంటనే వెను వెంటనే నిర్వ ఇస్తాం, ఇంప్లిమెంట్ చేస్తామని అన్నారు. వెను వెంటనే కాకుండా మళ్ళీ తర్వాత వంద రోజులు అన్నారు. ఇప్పుడు రెండు వందల రోజులు దాటిపోయింది. ఇంకా వాటి ఊసు లేదు, వాటి మీద ఏం చేయాలన్న కార్యాచరణ లేదు. సో ఎన్ని రోజులు ఇట్లా మహిళలు మోసం చేస్తారు? సో ఈ వెంటనే వాళ్ళు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చాలని మేము ఖచ్చితంగా డిమాండ్ చేస్తున్నాం.
గత ప్రభుత్వం పది సంవత్సరాల టైం ఇచ్చి మా ప్రభుత్వము ఏర్పడి ఆరు నెలలుగా వస్తా ఉంది, మా పైన ఎందుకు ఇంత విమర్శలు తీసుకొస్తా ఉన్నారు అంటా ఉన్నారు.
కాదండి, హామీలు ఇచ్చింది వాళ్ళే. నెక్స్ట్ డే అమలు చేస్తాం, పవర్కి వచ్చిన నెక్స్ట్ డేనే అమలు చేస్తామన్నారు. ఏమేమి హామీలు ఇచ్చినారు? ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామన్నారు. ఇంతవరకు ఏ మహిళకు కూడా అది రాలేదు. ఆ తర్వాత ప్రతి నవవధులకు లక్ష రూపాయలు లక్ష రూపాయలతో పాటు thulam bangaram ఇస్తా అన్నారు. ఎవరికి ఇంతవరకు ఏ వధువుకి దొరకలేదు. ఇంకో నెల అయితే నా తొమ్మిది నెలలు వచ్చేస్తే, తొమ్మిది నెలలు వచ్చినా కూడా నవవధులకు పెళ్ళిళ్ళై పిల్లలు పుడతారు, కానీ ఆ బంగారం thulam bangaram మాత్రం అడ్రస్ లేదు. అది కాకుండా ఇంకో అడుగు ముందుకెళ్ళి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి బాలికకు, ప్రతి విద్యార్థికి ఈ స్కూటీ ఇస్తా అన్నారు. ఐదు లక్షల విద్యా కార్డు ఇస్తా అన్నారు. ఎవ ఏదండి విద్యా కార్డు ఏది, స్కూటీ ఏది, ఏది ఇప్పటి వరకు అసలు కార్యాచరణ పాసిబుల్లా కాదా అనేది ఆలోచించకుండా హామీలు ఇచ్చుకుంటూ పోతే మోసం చేయడానికైనా? మమ్మల్ని మహిళల్ని ఎందుకు, తెలంగాణ మహిళ అంటే అంత చులుక? తెలంగాణ మహిళను మోసం చే చేసి ఎలక్షన్స్ ముందేమో ప్రబల్గా పలికారు, ఇప్పుడు ఎలక్షన్స్ తర్వాత మహిళల్ని మోసం ఎందుకు చేస్తున్నారండి? ఖచ్చితంగా వాళ్ళు చెప్పిన హామీలన్నీ నిర్వర్తించాలని మేము భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చాగా డిమాండ్ చేస్తున్నాం.
ప్రభుత్వం ఏర్పడినాక కూడా కొన్ని పథకాలు కూడా ఇంప్లిమెంట్ చేస్తాం కదా మహిళల కోసం అని చెప్తా ఉన్నారు. free bus అయితేనేమి, ఐదు వందల సిలిండర్ అయితేనేమి, ఫ్రీ కరెంట్ అయితే ఏం చెప్తున్నారు మేడం?
ఏమన్నా అడిగితే free bus ఇచ్చామన్నట్టు, free bus ఇచ్చి ఉన్న బస్సులు తీసేశానండి. అండ్ మహిళలకు ఇదివరకు ఒక దర్జా ఉండేది, మహిళ ఎక్కితే మహిళల కోసం సెపరేట్ సీట్లు కేటాయించారు. ఇప్పుడు మహిళలు కూర్చునే సీట్లో మీరు టికెట్ తీసుకోవట్లేదు, మీరు నిల్చోండి, వాళ్ళు మగవాళ్ళు కూర్చుంటారని బాజాబ్గా చెప్పి లేపిస్తున్నారు. మహిళలు ఆపు బస్సు ఆపితే ఆగకుండా వెళ్ళిపోతున్నారు. గర్భిణీ అయిన స్త్రీలను కూడా చూడకుండా చులకన చేస్తున్నారు. ఈ చులకన free bus ఎవరు అడిగారండి? ఈ చులకన మాకు అవసరం లేదు, మాకు ఇస్తా అన్న హామీలు మీరు ఇవ్వండి. ఎలక్షన్స్ ముందు మా స్వర్గం చూపించారు, హామీల రూపంలో స్వర్గం చూపి ఇప్పుడు చుక్కలు చూపిస్తున్నారు తెలంగాణ మహిళకు. తెలంగాణ మహిళ ఇంకా ఊరుకోదండి, తప్పకుండా రేవంత్ రెడ్డి గారిని ఈ కాంగ్రెస్ ప్రభుత్వం నిలదీస్తుంది.
గతంలో వీళ్ళే అన్నారు కదా మేడం, ధర్నాలు చేయనిస్తాం మేము, ప్రశ్నిస్తామన్నాడు. ఇలా మరి నిరుద్యోగుల పైన జరుగుతున్నటువంటి అణచివేత ఎట్లా చూస్తారు మేడం?
ఇది చాలా దుర్మార్గం అండి. నిరుద్యోగులు వాళ్ళు వాళ్ళకి ఇచ్చిన హామీలు అమలు చేయమని వాళ్ళకి చెప్పారు. ఉద్యోగాలు ఇస్తాము, ఇన్ని ఉద్యోగాలు ఇస్తాము, అన్ని ఉద్యోగాలు ఇస్తాము చెప్పారు. చెప్పారు కాబట్టి వాళ్ళు వచ్చి ఈరోజు అడుగు చేస్తుంటే ధర్నా అంటున్నారు, వాళ్ళని కొడుతున్నారు, వాళ్ళని వెళ్ళి ఈడ్చుకెళ్తున్నారు. అది అమ విద్యార్థులేది అమాయకులండి. వాళ్ళు వాళ్ళ ఉద్యోగం కోసం ఫైట్ చేస్తున్నారు. వాళ్ళని మీద అట్లా దాడి చేయడం చాలా అన్యాయం అండి, అమానుషం అది.
ఎట్లా చూస్తారు మేడం ఇలా ధర్నాలో మౌన్ మోటివ్ ఏంది, ఎవరెవరు పాల్గొన్నారు?
ఈ ధర్నాలో మెయిన్ మోటివ్ మాకు కాంగ్రెస్ ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలన్నీ తప్పకుండా నెరవేర్చాలని మేము డిమాండ్ చేస్తున్నాం. మహిళలకు ఎస్పెషల్లీ మహిళలకు ఇచ్చిన హామీలు నెల లోపల ఇంప్లిమెంట్ చేయాలని మేము కోరుతున్నాము. ఈ ప్రోగ్రామ్కి మా అధ్యక్షురాలు డాక్టర్ శిల్పారెడ్డి వారు అధ్యక్షత వహిస్తున్నారు. కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారు, మా రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు పార్టిసిపేట్ చేస్తున్నారు. సో ఈ ప్రోగ్రాము ద్వారా మేము కాంగ్రెస్ గవర్నమెంట్ కానీ తెలంగాణ ప్రజలకు కానీ చెప్పదలుచుకునేది ఏంటంటే, ఏ తెలంగాణ మహిళలకు కాంగ్రెస్ గవర్నమెంట్ ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు ఖచ్చితంగా నెరవేర్చాలని డిమాండ్ చేస్తున్నాం.
మేడం ఇవాళ ఎట్లా చూస్తారు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వము ఇచ్చినటువంటి హామీల పైన మీరు ఇలా ధర్నా చేస్తా ఉన్నారు, ఏం చెప్తారు?
కాంగ్రెస్ మీద పూర్తి నమ్మకంతో ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వానికి పెద్దపీట వేసి కాంగ్రెస్ ప్రభుత్వానికి అధికారాన్ని ఇచ్చిండ్రు. మరి ఆ అధికారాన్ని నిలుపుకోకుండా ఇప్పటికీ ఎనిమిది తొమ్మిది నెలలు కావస్తున్నా కానీ ఇచ్చిన హామీలన్నీ పక్కన పెట్టిండ్రు. దానికి ఏదో కాకి లెక్కలు బడ్జెట్ లేదని చెప్తుండ్రు. అంటే ఏరు దాటేదాకా ఓడమల్లన్న, ఏరు దాటినాక బోడమల్లన్న అన్నట్టు ఇప్పుడు అధికారం చేజిక్కించుకునేదాకా ఒక మాట మాట్లాడిండ్రు, అధికారం చేజిక్కించుకున్నాక మాకు బడ్జెట్ లేదని చెప్తే ఇది ఇది కూడా సమ్మతం కాదు. ఇప్పటికే మహిళలందరికీ ఒక తాయిలాలు చూపించి ఆశ చూపించి ఎలక్షన్స్కి ముందు మీకు ఏంటిది నవ కొత్తగా పెళ్ళైన వాళ్ళకి లక్ష రూపాయలతో పాటు thulam bangaram ఇస్తామని చెప్పిండ్రు, కాలేజ్కి వెళ్ళే పిల్లలకు స్కూటీలు ఇస్తామని చెప్పిండ్రు, మరి ప్రతి మహిళకు ఇరవై ఐదు వందలు వేస్తామని చెప్పిండ్రు. మరి ఇలాంటి హామీలను ఏవి నెరవేర్చకుండా మరి ప్రభుత్వం ముందుకు పోతుందంటే మరి ఎంత ప్రజల లోపల మరి ప్రభుత్వానికి తెలుస్తలేదా, కళ్ళు లేవా, మరి ఎంత నిరుత్సాహంతో ఉన్నారు ప్రజలు. ముఖ్యంగా మహిళలకు ఇలాంటి ఆశలు చూపించి తొమ్మిది నెలలు గడుస్తున్నా కానీ ఎలాంటి చర్యలు తీసుకోకుండా, ఎలాంటి ముందుకు పోకుండా, ఆ దిశలో ప్రయత్నాలు జరగకుండా ఎందుకు ఇట్లా చేస్తున్నారని అడగడానికి భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా ఆధ్వర్యంలో మేము ఈరోజు ఇక్కడ ఇందిరా చౌక్ దగ్గర ధర్నా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ తక్షణమే ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఈ సా ఈ పథకాల మీద దృష్టి సారించి వెంటనే అమలు చేయకపోతే మాత్రం మేము ఈ ధర్నాలను జిల్లా వ్యాప్తంగా, జిల్లాల వ్యాప్తంగా, మండలాల వ్యాప్తంగా ఉధృతం చేసి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొని వచ్చి సత్వరమే పథకాలను అమలు చేసే విధంగా మేము వాళ్ళ మీద ప్రెషర్ పెడదాం.
ఇప్పటికీ కూడా వంద రోజుల్లో ఆరు గ్యారెంటీలు మేము అమలు చేసినామని చెప్తా ఉన్నారు కదా మేడం. ఒకవైపు బస్సు అయితేనేమి, లేకపోతే సిలిండర్ అయితేనేమి, లేకపోతే కరెంట్ అయితేనేమి, ఏం చెప్తారు మేడం?
ఆరు గ్యారంటీలు ఎక్కడ చేసిండండి? ఆరు గ్యారంటీలు చేయనే లేదు. ఏదో నామకే వాస్తే బస్సు ఉచిత బస్సు చేసిండ్రు. ఆ ఉచిత బస్సు అది ఎక్కడ కూడా కరెక్ట్గా అది వర్కౌట్ అవుతలేదు. మహిళలకు దాంతో ఇంకా ఇబ్బందులు. మహిళలు ఉచిత బస్సుతోటి మహిళలకు ఉన్న గౌరవం కాస్త తగ్గి చిన్న చూపు ఏర్పడ్డది. అంతకుముందు బస్సులో మహిళలు పోతే ఎవరైనా మగవారు ఉంటే లేచి నిలబడి మహిళకు సీట్ ఇచ్చే పరిస్థితి ఉండే. ఈ ఉచిత బస్సు ఏమంటే అందరు తిరుగుతుండ్రు బస్సులల్లో అని చెప్పేసి మీకు ఎట్లా ఫ్రీయే, మేము పైసలు పెట్టి టికెట్ తీసుకున్నాం అన్నట్టుగా ఒక మహిళకు దాంతో గౌరవం దక్కాలి. ప్రభుత్వం తీసుకొచ్చే పథకం ద్వారా మహిళ గౌరవం ఇంకింత ఇనుమడింపజేయాలి కానీ తగ్గించేలాగా కాదు. ఇంకొకటి అది ఏంటిది గృహ గృహలక్ష్మి పథకము, దాంతో ఇప్పుడు నా డివిజన్లో నేను యాజ్ ఏ కార్పొరేటర్గా చూస్తున్నా దాదాపు యాభై పర్సెంట్ కంటే ఎక్కువ మందికి ఇంకా అవ్వలేదు. ఏదో ఒక టెక్నికల్ ప్రాబ్లమ్స్, ఏదో ఒకటి ఏదో ఒకటి ద్వారా ఎవరికి కూడా అది కూడా సంపూర్ణంగా అమలు అవ్వట్లేదు.
kalyan lakshmi కూడా ఒకటి.
చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇప్పుడు పెళ్ళైన వాళ్ళకి లక్ష రూపాయలు ఇస్తాం thulam bangaram అన్నారు. ఇప్పటికీ పెళ్ళయి తొమ్మిది నెలలు గడుస్తున్నాయి. రేపు పిల్ల పాప పుట్టే పరిస్థితి ఏర్పడినా కానీ వాళ్లకు ఆ చెప్పిన పది మాత్రం ఇప్పటి వరకు దాని గురించి అమ్మి తుమ్మి లేదు. ఇగో ఈ పిల్లలకు కాలేజ్ పిల్లలకు స్కూటీలు ఇస్తామని చెప్పిండ్రు, స్కూటీల సంగతి పక్కన పెట్టిండ్రు. ఏది కూడా అంటే ఏదో ఎలక్షన్స్ ముందు ఒక హామీలు ఎరజూపేసి వాళ్ళు గద్దెనెక్కిండ్రు కానీ ఇప్పటి వరకు మేము ఇట్లుంటే ఊరుకుంటాం అని అనుకుంటున్నారు. కానీ మహిళలందరూ కూడా తారాస్థాయిలా తీ ఉధృతంగా మేము ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడానికి భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా రెడీగా ఉంది. ఈరోజు ఇది ఆరంభం మాత్రమే. ఇందిరా చౌక్ దగ్గర ఇక్కడ మేము ఈ ధర్నా కార్యక్రమం చేపట్టినాం. ఇది ఇక్కడే కాదు, జిల్లా రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఇక్కడ జరుగుతుంది. జిల్లాల వ్యాప్తంగా కూడా ప్రతి జిల్లాలో కూడా ఈ ధర్నా కార్యక్రమం చేసి మేము ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి మాకు ఆ పథకాలు ఎలాంటి అయితే హామీలు ఇచ్చిండ్రో అవన్నీ కూడా తక్షణమే అమలు చేసే విధంగా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తాం.
అంటే ఇవాళ ప్రభుత్వం ఏర్పడి ఆరు నెలలు ఏడు నెలలు కావస్తా ఉన్నా మహిళలకు ఇస్తా అన్నటువంటి హామీలు ఎక్కడ కూడా చెప్పట్లేదు. చెప్పకపోగా ఇలా తెలంగాణలో ఈ పార్టీ నుంచి ఎమ్మెల్యేని తీసుకోవడం, ప్రతిపక్షాల నుంచి ఎమ్మెల్యేని తీసుకోవడం జరుగుతుంది. ఎట్లా చూస్తారు మేడం దీన్ని?
ఎంతసేపు వాళ్ళకి వాళ్ళ పార్టీని బలోపేతం చేసుకోవడం, ఎక్కడి నుంచి వేరే వాళ్ళని ఆకర్షణ అని అదొకటి పెట్టి అందరిని వాళ్ళని తీసుకోవాలి, ఆ పార్టీ నుంచి ఈ పార్టీని తీసుకొని పార్టీని స్ట్రెంగ్తన్ చేసుకోవడానికే వాళ్ళు దాంట్లోనే తలమునకలు అయిపోతుండ్రు. కానీ ప్రజలకు ఏం హామీలు ఇచ్చినా వాటిని ఎట్లా అమలు చేద్దాం అనే దాని మీద వాళ్ళకి అస్సలు దృష్టి లేదు. వాళ్ళకి ఎంతసేపు పార్టీని బలోపేతం చేసుకోవాలి, ఎవరే పార్టీ నుంచి వస్తే వాళ్ళని తీసుకుందామా, ఎట్లా చేద్దామా ఇట్లనే ఆలోచిస్తున్నారు. కానీ అభివృద్ధి మీదనైతే ఏమాత్రం దృష్టి లేదని స్పష్టంగా కనిపిస్తుంది మనకి ఇక్కడ.
ఏం చెప్తారు మేడం మొత్తానికి ప్రభుత్వానికి ధర్నా మోటీగా ఎలా ఉండబోతుంది?
congres ప్రభుత్వానికి మేము అధికారంలోకి అనేక హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన congres ప్రభుత్వానికి మేము ఒక్కటే చెప్తున్నాము, ఇచ్చిన హామీలన్నీ అమలు చేయాలి. ఇప్పుడు గడిచిన ఇన్ని నెలల నుంచి అసలు ఏది కూడా ముందుకు పోవట్లేదు, చాలా నత్తనడక నడుస్తుంది. రాష్ట్రంలో అనేక అరాచకాలు, అత్యాచారాలు రాజ్యం వెళ్తున్నాయి. మరి వాటి మీద కూడా ఎలాంటి చర్యలు తీసుకోవట్లేరు. దీనికి ఒక ఫాస్ట్ ట్రాక్ కోర్టుల she teams పెట్టి కూడా ఇమీడియట్గా తక్షణ చర్యలు తీసుకుంటే మరొక నేరం పునరావృతం కాకుండా ఉంటుంది. అలా చేయకుండా వీళ్ళు మిన్నకుండడం వల్ల నేరం ఒక నేరం మనం మర్చిపోకముందే మరొక అఘాయిత్యాలు, నేరాలు కా వెంట వెంటనే జరుగుతూనే ఉన్నాయి. మరి వీటిని కూడా చూడనట్టుగానే ఈ మరి పోలీస్ సిబ్బంది, భద్రతా వ్యవస్థ ఇదంతా ఏం చేస్తున్నారో అర్థమైతలేదు. ఇప్పటికైనా కానీ ప్రభుత్వం కళ్ళు తెరిచి మరి ఇంత ఇంకా ఇప్పటికే ప్రజల్లో చాలా నిరుత్సాహం ఏర్పడింది. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎందుకు ఎన్నుకొన్నామా అనే ప్రశ్న వాళ్ళది వాళ్ళు వేసుకుంటారు. కాబట్టి ఇంకా పూర్తిగా దీని మీద ఒక చీత్కారం రాకముందే ఇమీడియట్గా అది చేసుకొని వాళ్ళది వాళ్ళు మరి తొందరగా పథకాలు అమలు చేసే విధంగా పోతేనే కరెక్ట్. కానీ లేకపోతే మాత్రం మేము ఈ ధర్నా కార్యక్రమాన్ని రాబోయే రోజుల్లో మరింత ఉధృతం చేస్తాం.
ఇంకోటి మేడం, ఇవాళ హోంశాఖ కూడా ముఖ్యమంత్రి వారి దగ్గరనే ఉంది. మరి ఇలా శాంతి భద్రతలకి భంగం కలిగే విధంగా చేస్తా ఉన్నారు, ఏం చెప్తారు?
హోంశాఖ వారి దగ్గర పెట్టుకున్నప్పుడు ఇంకా ఎంత పకడ్బందీ ప్లానింగ్ ఉండాలి. మీరు ఎవ్వరికి నమ్మకం ఇయ్యనప్పుడు, మీ దగ్గర ఉన్నప్పుడు దాన్ని అంతే విధంగా అమలు పరిచి ఏ రకంగా పోలీస్ వ్యవస్థను, ఏ రకంగా రాష్ట్రంలో అత్యాచారాలను అరికట్టడానికి ఎంత అంటే అంత ఇమీడియట్గా చర్య తీసుకోవడానికి ముఖ్యమంత్రి గారికి అవకాశం ఉంది. అయినా ఫిర్బీ చెప్తున్నా కదా, వాళ్ళకి వీటి మీద లేదు, వాళ్ళ దృష్టి అంతా వేరే మీద ఉంది. పార్టీని ఇంకా స్ట్రెంథన్ చేసుకోవాలి, ఈ పార్టీని వాళ్ళ లోపల విలీనం చేసుకోవాలి. సరే, మీరు ఎవరినైనా ఏదైనా చేసుకోండి, మాకు అనవసరం. మా ప్రజల బాగోగులు, రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి కదా, మిమ్మల్ని ఎన్నుకున్నదే అందుకు కదా. సో మీ ప్రభుత్వంలో అంతకంటే దారుణంగా ఏర్పడినప్పుడు మరి రాబోయే రోజుల్లో ఇంకా పర్యవసానాలు కూడా మరి దారుణంగా ఉంటాయని చెప్తున్నాను ప్రజల పక్షాన.